ధర్మసాగర్ మండల గ్రామ పంచాయతీ రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు గ్రామ పంచాయతీ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో గ్రామానికి సహాయం చేసే దాతల సహకారంతో అభివృద్ధి పదంలో ఉంచుతానని ధర్మసాగర్ సర్పంచ్ జ్యోతి తెలిపారు. గతంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో ధర్మసాగర్ నియోజకవర్గం ఉండేదని, నియోజకవర్గ పునర్విభజనలో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంగా ఉందని, ధర్మసాగర్ మండలం చుట్టూ అనేక గ్రామాలున్నాయని, ధర్మసాగర్లో డిగ్రీ కళాశాల, వంద పడకల ఆసుపత్రి నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి, డ్రైనేజ్ నిర్మాణం ధ్యేయంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ధర్మసాగర్ మండల ప్రజలు ధర్మసాగర్ గ్రామ పంచాయతీ ప్రజలకు సహకరించాలని సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రజలు పిలుపునిచ్చారు.
నా పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు జ్యోతి. నేను ధర్మసాగర్ గ్రామ సర్పంచ్గా ఎన్నికైనాను. నన్ను ఈ గ్రామ ప్రజలు, ధర్మసాగర్ గ్రామ ప్రజలు నన్ను ఎన్నిక చేశారు. అందుకు నేను గ్రామంలో గ్రామంలో వచ్చే నిధులతో పాటు దాతల సహకారంతో మేము గ్రామాభివృద్ధి చేస్తాము. మా పాలకవర్గం అంతా మా మనం మేమందరం సహకరించుకుంటూ గ్రామ ప్రజలను, పెద్దలను సహ సహకారము తీసుకుంటూ మేము గ్రామాభివృద్ధి చేస్తాం.